గాజువాక కాలనీ అరవై ఐదో వార్డు వెంకటేశ్వర స్వామి ఆలయంలో గుడి గోడ కూలగొట్టడం జరిగింది. శనివారం మధ్యాహ్నం ఎంఆర్ఓ మేడం కొంతమంది అధికారులు వచ్చి గుడి గోడ నోటీసులు ఇవ్వకుండా ఎందుకు గోడ కూలగొడుతున్నారు అని చెప్పకుండా అక్కడ స్థానికులు ఎందుకు ఆలయం గోడల్ని ఇలా కొడుతున్నారు అని అడిగితే దానికి ఏమి సాధారణ ఇవ్వకుండా ఆలయంలో కట్టుకున్న గోడను కూలగొట్టడం జరిగింది అని అక్కడ భక్తులు, ఎంఆర్ఓ అధికారులు ఇంకా సిబ్బంది కలిసి అక్కడ ఆడవాళ్ళని కొట్టడం, వాళ్ళని తోసడం జరిగింది.
అనియా.
హిందూ దేవాలయాలపై దాడి చేస్తుంటే భక్తులు కొంతమంది మరి అడ్డుకోవడం జరిగింది. అన్నదాన టైంలో కదా వచ్చారు భక్తులు. నాయన ఇది తప్పని తొంభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ముసలా ముడగా కూడా అడ్డుకుంటే, ఒరే నిన్ను తంతే కిందకు పోతావురా అలాగన్నట్టు వాయిస్ కూడా ఆ వీడియో మా రికార్డులో ఉంది. దయచేసి ఇంతటి ఘోరాతి ఘోరమైన అసభ్యకరమైన తిట్లు తిడుతూ ఉంటే మరి ఇది నేరమా, ఈ ఘోరము అని చెప్పి సిపి గారి ఆఫీస్కి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. మా కంప్లైంట్ ఇస్తే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద మీరు కంప్లైంట్ ఇచ్చారు, మీది మేము ఎలా కడతామని చెప్పేసి పోలీస్ వారు అన్నారు. మరి గవర్నమెంట్ ఎంప్లాయీలు మా మా పైన మా భక్తులపైన పది మందిపై కేసు కడితే కడతారండి? అంటే భక్తుడైతే అంత హీనంగా ఉన్నారా? గవర్నమెంట్ ఎంప్లాయీలు అయితే మీరు కేసులు కట్టేస్తారా? ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది రైట్ అని తెలుసుకోవడానికి కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి. సీసీ కెమెరాలు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఏది అన్యాయం ఏది అబద్ధం అన్నది కూడా దయచేసి అవి ఏమీ లేకోకుండా తప్పుడు కేసులు బలాయించి భక్తులపైన ఆలయ సిబ్బంది పైన ఇలాంటి తప్పుడు వ్యవహారాలు కానీ చేస్తే, ఏయన్నా ఉంటే మనుషుల మీద వ్యక్తిగత కోపాలు ఆలయాల మీద కానీ చూపిస్తే మరి చాలా ఇలాంటి చాలా నీచాతి నీచమైన ఆలోచనని తెలియచేస్తున్నాను. ఏంటి ఈ యొక్క హిందూ సమాజంలో హిందువై పుట్టిన తర్వాత హిందూ ఆలయాల్ని కాపాడుకోకపోతే మనం ఎందుకు, మన బతికెందుకు? నా కంఠంలో ఊపిరిన్నంత వరకు కూడా వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ స్వామి తాలూకా హిందూ దేవాలయానికి కానీ పోరాడుతానని మీ మీడియా ముఖంగా తెలియచేస్తూ మా యొక్క భక్తులపై పెట్టిన తప్పుడు కేసు తీయించాలని మరి ఈ మీడియా ప్రకారంగా కోరుతున్నాను. అయ్యా దయచేసి హిందూ బంధువులారా మేలుకోండి. ఇది నా సొంత ఆస్తి కాదు, ఇది నా యొక్క ఇంటి సమస్య కాదు, నా గురించి నేను మాట్లాడుకున్న మాటలు కాదు. ప్రాణాలు పోయి టైంలో ఉన్నా పట్టించుకోకుండా పక్కకి ఈడిచేసి ఈ యొక్క ఆలయాన్ని కొట్టడానికి వచ్చిన ఎంఆర్ఓ సిబ్బందిపై ప్రతి హిందువు గొంతెత్తి ప్రశ్నించాలి, ప్రతి హిందువు బయటకు వచ్చి మాట్లాడాలి. దయచేసి ఇలాగా అయ్యా బాబు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ ఎంఆర్ఓ గారు, మరి దయచేసి మీరు మిమ్మల్ని మేము బాగా నమ్మాం. ఎందుకంటే ఏదో దైవానికి చాలా చక్కగా ఎవరికి న్యాయం చేసినా చేయకపోయినా హిందూ ధర్మానికి న్యాయం చేస్తారని మరి నేను ఒక హిందువుగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. రెండు చేతులు జోడించి దండం పెడుతున్నాను. దయచేసి ఇలాంటి ఆలయాల జోలికి రాకోకుండా ఈ గంటాడలో ఉన్న ఎంఆర్ఓ అన్ని మత అన్ని మతస్థురాలు మరి ఇదే ఇది దగ్గరలో అతి చేరువలోనే ఇదే కాలనీలో రోడ్డు పైనే పక్కనే మూడు చర్చిలు కట్టింది. ఏ గొంతన్నా ప్రశ్నించిందా అని అడుగుతున్నాను. ఎవరైనా చర్చి దగ్గరికి వచ్చి గుణపం పట్టుకొని వెళ్ళగలిగారా అని అడుగుతున్నాను. అక్కడ చర్చికి లేని అన్ని అభిప్రాయాలు ఈ యొక్క ఆలయం దగ్గరికే నిబంధనలు అన్నీ వచ్చాయి.
ఇది ఒక ఆలయము, దీన్ని మీరు దృష్టిలో ఉంచుకొని మన హిందూ ధర్మం ఏమవుతుంది, ఎక్కడెక్కడో వాట్సాప్లో వీడియోలు చూసి కాదండి, ఇక్కడ మన ఇక్కడ తెచ్చి కోట్లాట్లు ఏంటి అస్సలు ఏం బాగాలేదండి. దీనిపైన చర్య ఇంకా ఇంకా హిందువులు మన ఎంతోమంది ఉన్నారు, అందరూ కూడా వస్తున్నారు. ఇంకా నిన్నటి నుండి చాలామంది కూడా ఇంకా ఇంకా వస్తారు. ఇది ఎక్కడి వరకు చేరాలంటే అక్కడ వరకు చేరుతుంది. దీనిపైన మీరు ఇక న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. మా భక్తులుగా మేము ఏంటంటే ఆ స్వామి పాదాల దగ్గరికి వచ్చి నామ సంకీర్తన చేసుకుంటున్నాము. అక్కడ కూర్చున్న ప్లేస్ తడిసిపోతుంది, దాన్ని గోడ అడ్డుగా కట్టడం జరిగింది. దానికోసం ఇన్ని కోట్లాట్లు ఎందుకండి? మీరు న్యాయంగా ఆలోచించండి. మన హిందూ ధర్మం ఎటు వెళ్ళిపోయండి అసలు, ఏంటి ఇది అన్యాయం కదా, మీరే ఆలోచించండి. జై శ్రీరామ్. ఇక్కడ ఈ వెంకన్న బాబు వెలిసిన నుండి మాకైతే ఎన్నో ఎన్నో నిదర్శ రూపాలు ఉన్నాయండి. ఈ గుడికి మేము డైలీ ప్రతి శనివారం రెండు సార్లు అండి నామ సంకీర్తనకు వస్తూ ఉంటాము. అక్కడ మేము కూర్చున్న దగ్గర ప్లేస్లోన వర్షం పడితే.